Welcome to Vision five T V. Varun Sandesh ఒకప్పుడు హ్యాపీ డేస్, కొత్త బంగారు లోకం, కుర్రాడు, ఏమైంది ఈవేళ అంటూ బ్యాక్ టు బ్యాక్ హిట్లతో దూసుకుపోయాడు. అయితే మళ్ళీ వరుణ్ సందేశ్ ఇంతవరకు తన స్థాయిని తగ్గట్టుగా చూడలేకపోయాడు. మధ్యలో ఎన్నో రకాల జానర్లు, పాత్రలను పోషించాడు. కానీ వరుణ్ సందేశ్కు సరిపడా కమర్షియల్ సక్సెస్ అయితే రాలేదు. ఇక రూట్ మార్చిన వరుణ్ సందేశ్ ఇప్పుడు నింద అనే మూవీతో వస్తున్నాడు. కాంట్రకోట మిస్టరీ అనే క్యాప్షన్తో ఈ మూవీ రాబోతుంది. యథార్థ సంఘటనల ఆధారంగా రాజేష్ జగన్నాథం ఈ సినిమాను నిర్మిస్తూ దర్శకత్వం వహించాడు. రాజేష్ జగన్నాథ్ యూఎస్ఏలో మంచి జీతం, లగ్జరీ లైఫ్ని వదిలేసుకుని సినిమాల మీద ఉన్న ఫ్యాషన్తో ఇలా కథను రాసుకుని ప్రొడక్షన్లోకి దిగి సినిమాను తీశాడని వరుణ్ సందేశ్ చెప్పుకొచ్చాడు. ఆదివారం జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో వరుణ్ సందేశ్ నిందా టీం గురించి చాలా గొప్పగా చెప్పుకొచ్చాడు. ఈ చిత్రం తన మనసుకు బాగా నచ్చిందని, ఆల్రెడీ తన ఫ్యామిలీ మెంబర్లను ఇండస్ట్రీలకు కొద్ది మందిని చూపించానని, చాలా బాగుందని మెచ్చుకున్నట్లుగా చెప్పుకొచ్చాడు. మైత్రి, శశి కూడా సినిమాను చూశారని, అందుకే నైజాంలో రిలీజ్ చేసేందుకు ముందుగా వచ్చారని చెప్పుకొచ్చాడు. ఈ మూవీ షూటింగ్ చాలా తక్కువ రోజుల్లోనే ఫినిష్ అయ్యిందని, కానీ మంచి అవుట్పుట్ వచ్చిందని, సినిమా చూస్తే మీకు ఈ సినిమా ఇంత తక్కువ రోజుల్లో ఇంత తక్కువ బడ్జెట్తో తీశారని ఫీలింగ్ రాదని అన్నాడు. తనకు లెగ్ ఇంజురీ అయినా, యాంకిల్ ఫ్రాక్చర్ అయినా కూడా కుటుంబంతో షూటింగ్ చేశానని, కేవలం దర్శకుడు ఫ్యాషన్ చూసి అతని కోసమే సినిమా షూటింగ్ చేశానని అన్నాడు వరుణ్ సందేశ్. అంతా సెట్ చేసుకుని ఓ ఆర్టిస్ట్ వల్ల షూటింగ్ క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తే ఎలాంటి బాధ ఉంటుందో తనకు తెలుసని, అందుకే రాజేష్ కోసం తన షూటింగ్ ఆపకుండా కంటిన్యూ చేశానని వరుణ్ సందేశ్ తెలిపాడు.